sirikonda మండల కేంద్రంలోని కిడ్స్ పార్క్ పాఠశాల విద్యార్థులు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం పాఠశాలలో పండుగ నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం విద్యార్థులను చర్చికి తీసుకెళ్లి అక్కడ క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటామో, యేసుక్రీస్తు పుట్టుక గురించి వివరించడం జరిగిందని తెలిపారు. అనంతరం విద్యార్థులందరూ కేక్ కట్ చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డాడీగా పెట్టేసిర్రు అది. కాబట్టి మరియమ్మ యోసేపులు యేసు ప్రభుకు మమ్మీ డాడీ. గుర్తుంచుకుంటారా? ఎవరు మమ్మీ డాడీ యేసయ్యకు? మరియమ్మ యోసేపు. అయితే ఈయన వరపుత్రుడు, దేవుని చేత పుట్టినవాడు. దేవుడు ఆయననే, కానీ ఆయననే మరలా మలుచుకొని మనమందరం గాలి గాలి పనులు చేస్తున్నాం. మనం కంబాక్స్లోకి వచ్చి పెన్సిళ్ళు పెన్నులు దొంగతనం చేస్తున్నాం, పైసలు దొంగతనం చేస్తున్నాం. కాబట్టి దేవుడు ఊరుకుంటాడా? ఊకోడు, కొట్టుతాడు. కాబట్టి అట్లా మీరు దొంగతనం చేయొద్దని 2023 సంవత్సరాల క్రితము భూమి మీదకి మనిషిలాగా, నీలాగా నాలాగా పుట్టిండు. ఆ పుట్టినరోజే ఏమంటాం మనం పుట్టినరోజుని ఇంగ్లీష్లో? బర్త్డే. ఏమంటాం? ఇప్పుడు 25th నాడు యేసు ప్రభుది బర్త్డేనే. క్రిస్మస్ అంటే బర్త్డే, పెద్దది కాదు, బర్త్డే అదే గొప్పది మనకు ఉంటదే ఒకటి. యేసు ప్రభుకి సంబంధించింది, చర్చిలో అన్నిటికి సంబంధించింది ఒకటే భూమి పైన. గుర్తుంచుకోవాలి అందరు. ఏంటిది అది? యేసయ్య బర్త్డే.